నమస్తే అండి. కాంచీపురం వెళ్ళిన వాళ్ళంతా కామాక్షి అమ్మవారిని దర్శించుకుంటారు, పట్టు చీరలు షాపింగ్లు చేస్తారు. కానీ తొంభై శాతం మంది మిస్ అయ్యే ఒక అద్భుతమైన చోటు ఉంది. అదే ఈ కైలాసనాథర్ దేవాలయం. చాలామందికి ఇక్కడ ఇలాంటి ఒక పురాతనమైన శివాలయం ఉందని కూడా తెలియదు. నిజానికి కాంచీపురంలో అన్నిటికన్నా పాత గుడి ఇదే. పదమూడు వందల ఏళ్ల క్రితం పల్లవరాజులు దీనిని కట్టారు. మనం ఇప్పుడు చూస్తున్న పెద్ద పెద్ద టెంపుల్స్ అన్నింటికీ ఇదే ఒక మోడల్ లాంటిది. అంటే ఈ ఆర్కిటెక్చర్ని చూడండి, మిగతా టెంపుల్స్ కట్టారని చరిత్ర చెప్తుంది. పల్లవరాజులు ఇసుకరాయితో చెక్కిన ఈ అద్భుతం చూసారా? ఇక్కడ యాభై ఎనిమిది చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి. అంటే ప్రతిదాని మీద శివుడికి సంబంధించిన రకరకాల రూపాలు, శిల్పాలు మనకు కనిపిస్తాయి. ఫొటోస్ తీసుకోవడానికి ఇక్కడ ప్రతి మూల ఒక ఫ్రేమ్లా ఉంటుంది. ఇక్కడ అందరూ చెప్పుకునే విశేషం గర్భగుడి చుట్టూ ఉండే ప్రదక్షిణ దారి. ఇది చాలా ఇరుగ్గా ఉంటుంది, వంగి వెళ్ళాలి. దీన్ని పునర్జన్మ మార్గం అంటారు. అంటే సన్నని దారి గుండా బయటికి వస్తే ఒక కొత్త జన్మ ఎత్తినంత ప్రశాంతతగా ఉంటుంది. సాయంత్రం వేళ ఈ టెంపుల్ని విజిట్ చేయండి. ఆ వెలుగులో టెంపుల్ ఇంకా అందంగా ఉంటుంది. సాయంత్రం ఎందుకు విజిట్ చేయాలి? ఎందుకంటే ఇక్కడ శిల్పాలు ఇసుకరాయితో చేసినవి. సూర్యాస్తమయం సమయంలో ఆ కిరణాలు ఈ రాతి మీద పడి గుడి అంతా బంగారు రంగులో మెరిసిపోతుంది. ఆ ప్రశాంతత, ఆ వెలుగు మాటల్లో చెప్పలేము. టెంపుల్ చాలా బాగుంది కదా. కాంచీపురం వెళ్తే ఈ టెంపుల్ని ఎవరు మిస్ అవ్వకండి. Thank you so much అండి. Thank you for watching. నమస్తే.